హాయ్, అందరికీ నమస్కారం. పుష్ప ఫీవర్ దేశ స్థాయిలో నడుస్తోంది. అయితే ఇందులో అల్లు అర్జున్ గారికి 300 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అనేది కూడా ఒక హైలైట్ అయింది. అలాగే రేపు ఇక్కడ హైదరాబాద్లో కూడా దీనికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించి కూడా బజ్ కొనసాగుతోంది. సో ఇవన్నీ ఒకవైపు అట్లా ఉంటే మరొక నెగటివ్ అంటే ప్రజలకు ఒక నష్టదాయకమైన మరొక అంశం కూడా పుష్ప టీం ప్రకటించింది. తెలంగాణలో pushpa 2 టికెట్ ధరలు చూస్తే మతిపోతుంది అని చెప్పడం ఖాయం. డిసెంబరు 4వ తారీఖున బెనిఫిట్ షోస్ వేస్తారట. సింగిల్ స్క్రీన్కి 1121 రూపాయలట, మల్టీప్లెక్స్కి అయితే 1239 రూపాయలట. మొదటి 4 రోజులు సింగిల్ స్క్రీన్ అయితే 354 రూపాయలు, మల్టీప్లెక్స్ అయితే 531 రూపాయలు. తర్వాత 5 నుంచి 12 రోజులకు సింగిల్ స్క్రీన్ అయితే 300, మల్టీప్లెక్స్ అయితే 472 రూపాయలు. తర్వాత 13 నుంచి 29 రోజులకు సింగిల్ స్క్రీన్లో 200 రూపాయలు, మల్టీప్లెక్స్లో అయితే 354 రూపాయలు. అంటే మల్టీప్లెక్స్లో నెల రోజుల పాటు 350 రూపాయలు టికెట్ తగ్గేదేలే. కాబట్టి సో ఇది ఎంతవరకు ఇది సబబు మాట్లాడదాం. మనతో పాటుగా రాజకీయ సామాజిక సినీ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్ ఏంటి సార్ ఇది టికెట్ల ధరలా లేకపోతే ఏంటి సార్? ఒక ఫ్యామిలీ వెళ్ళాలి అంటే సరే బెనిఫిట్ షో అంటే వదిలేయండి, బెనిఫిట్ షో అంటే 4వ తారీఖు మిగతా వాళ్ళ ఫ్యాన్స్ ఆ నిబ్బాలు నిబ్బీలు వెళ్తారనుకుందాం, వదిలేస్తే మొదటి 4 రోజులు ఎవరైనా ఫ్యామిలీ సినిమా చూడాలంటే 530 రూపాయలు అంటే సార్ 500, ఒక నలుగురు ఫ్యామిలీ 2000 3000 రూపాయలు అవుతుంది సార్. ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే 3000 రూపాయలు అవుతుంది. ఇది న్యాయమేనా?
నెల నెల
ఒక మధ్య తరగతి భారతదేశం సార్ ఇది, మధ్య తరగతి వాళ్ళు ఎక్కువ.
నెల జీవించగలడు ఆ 3000తో.
పెన్షన్ ఇవాళ తెలంగాణలో 3000, 3000 సబ్జెక్టు కరెక్షన్. సో వీళ్ళు మొత్తం మీద ఒక 3000 రూపాయలు ఒక సినిమా చూడాలంటే అయ్యే ఖర్చు.
3000తో ఆగుతుందా? మళ్ళీ అక్కడ పాప్కార్న్ ఎంత తెచ్చు.
పాప్కార్న్ అంటారు, వెళ్ళటానికి రావటానికి మొత్తం ఒక 5000 వదులుతుంది.
కానీ ఒకటి సార్, సినిమా అంటే కొద్ది చైతన్యవంతం చేసే విధంగా ఉండాలి, ప్రభావితం, సమాజాన్ని ప్రభావితం చేసే. ఒకప్పుడు స్వయం కృషి, ఆ తర్వాత విజేత, ఇంకొద్ది ముందుకెళ్తే స్టాలిను, ఠాగూరు, సామాజిక ఇతివృత్తంగా ఒక జానీ, లేకపోతే ఏ సినిమా తీసినా ఒక మంచి చైతన్యవంతంగా కెమెరాతో గంగతో రాంబాబు ఉన్నట్టు అలాంటి తీసే సినిమాలు ఉంటాయి. లీడర్ లాంటి సమాజాన్ని ప్రేరేపించి తయారు చేసే శేఖర్ కమ్ముల తీసే సినిమాలు ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఏదైనా కానీ మనం ఏం చేసినా జనం చూస్తారనే ఇదిలో వెళ్ళిపోతున్నారు. హీరో ఫేస్ ముందుంటుంది కదని మనం నిన్నగాక మొన్నే చేసాం. ఒకప్పుడు యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలన్న ఆ వ్యక్తి నేషనల్ అవార్డు వచ్చింది, చాలా సంతోషం. 60 సంవత్సరాల తర్వాత ఒక తెలుగువాడిగా కట్ చేస్తే 300 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకుంటున్నాడు.
హాలీవుడ్ని బాలీవుడ్ని కాదని ఇక్కడ ప్రశంసించారు కదా, అది వెల్ అండ్ గుడ్.
మీరు ప్రశంసించారు కూడా కదా.
ఫోర్బ్స్ కూడా గుర్తించిందని.
ఆ 300 కోట్లు ఆయనకి సినిమాకి 1000 కోట్లు 2000 కోట్లు రాబట్టడం కోసం ప్రజల్ని పిండి పిప్పి చేస్తే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్ వదిలేయచ్చు కదా.
ఇప్పుడు వరకు
అంటే సపోజ్ సార్ మల్టీప్లెక్స్ అంటే డబ్బులు ఉన్నోడు పోతాడు, అవకాశం కల్పించాలి కదా సార్. నేల టికెట్ ఎందుకు ఉంటుంది సార్? ఒకప్పుడు నేల టికెట్ మీరు నేను చదువుకునే రోజుల్లో నేల టికెట్ 2 రూపాయలు 3 రూపాయలకి నేల టికెట్ కూడా రూపాయి అట్లా నేల టికెట్ సినిమాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా.
రూపాయి.
నేల టికెట్టు, కుర్చీ, బెంచి, కుర్చీ ఇలా ఉండేవి.
ఇప్పుడు ఏంటంటే బలవంతంగా రుద్దటమే,
ఇప్పుడు మొత్తం ఆ రకం మొత్తం కలిపి ఒకే రేట్ చేశారు. కానీ ఒకే రేట్ చేస్తే చేశారు, కనీసం సింగిల్ స్క్రీన్స్లో.
ఏమి లేదు సార్ ఇక్కడ. దీన్ని ఇప్పటి నుంచి కాదు,
ఇప్పుడు చిన్న సినిమాలు ఏదైనా చిన్న సినిమా చేసి 200 రూపాయలు టికెట్ పెట్టాడు అనుకోండి సార్, ఈ దెబ్బకి సింగిల్ ఈ సినిమాలు ఏం నెల రోజుల పాటు ఉండవు.
ఇప్పుడు బతకరు, మిగతా బతికే పరిస్థితి లేదు సార్. అందరూ ఈరే నిర్మాతలు, వీళ్ళే చూడాలా, ఇక ఇన్విటబుల్ అయిపోయింది. నెల రోజులు చూడండి, స్కెచ్ చాలా వ్యూహాత్మకం లేదు. లెక్కల మాస్టర్ గారు
వ్యూహాత్మకంగా సార్, లెక్కల మాస్టర్ మామూలు లెక్కలు కాదు సార్. నేను ముందే చెప్పాను సార్, 300 కోట్ల రూపాయలు ఆయనకి ఇస్తున్నానంటే ఇది కూడా గిరిగీసి కొట్టాడు అర్జున్ గారు, అల్లు అర్జున్ గారు. దీన్ని కూడా ఎవరైనా ఎంత ఉంది, 275 రూపాయలు అంటున్నాడు ఎవరు, విజయ్, తమిళ విజయ్ 275 కోట్లు అంటున్నాడు. ఆయన కూడా గిరిగీసి కొట్టే రకమే. నేను 275 అన్నా మనం కూడా గిరిగిద్దాం, 300 గిరిగిద్దాం గీశారు. ఆ 300 రూపాయలు ఎట్లా సంపాదించాలంటే ఈ రకంగా సంపాదించాలని చెప్పేసి ఏమైనా డిసైడ్ చేశారా? ఈ లెక్కలేంటి సార్?
సార్ కాదు సార్, సినిమా అనేది మరీ ఇంత వ్యాపారం ఉండకూడదు సార్, దారుణంగా ఉంది. ఇప్పటి నుంచి కాదు, బాహుబలి కాడి నుంచి ఇవన్నీ సినిమా మనం చూస్తూనే ఉన్నాం, ఎత్తుకుంటున్నారు అన్నీ. తర్వాత దేవరా సినిమా తీసినా, లేకపోతే ఇంకోటి ప్రభాస్ గారిది ఇంకోటి ఏంది ఆ సినిమా, బాహుబలి చెప్పాం ఆల్రెడీ, ప్రభాస్ మొన్న ఈ మధ్య వచ్చింది కలికి, ఇవన్నీ తీసినా కానీ బలవంతాన ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో సినిమా చూసేట్టు ఫస్ట్ రోజు, ఫస్ట్ వారం రోజులే కలెక్షన్ చేసేసుకున్నారు, సినిమా బాగున్నా లేకపోయినా సరే.
బాహుబలి, ప్రభాస్, కల్కి.
ఇది తీసుకుందాం, ఈ సినిమా తీసుకుందాం, మరీ ఇంత దారుణంగా ప్రజల్ని మోసం చేయటం అనేది చాలా తప్పు సార్. ఏమనిపిస్తుంది మీకు?
చాలా అన్యాయం, దారుణం.
మీరు చదివిన చదువులు చూస్తుంటే ఫస్ట్ రోజు ఏం చెప్పండి?
ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే చందు శ్రీనివాస్ గారు, ఫస్ట్ రోజు
ఫస్ట్ రోజు మీరు అన్నట్టు బాగా బలిసిన వాళ్ళు, అభిమానం ఉన్నవాళ్ళు, ఒళ్ళు బాగా కొవ్వెక్కిన వాళ్ళు కంపల్సరీ చూద్దామన్న దూల
వాళ్ళు వెళ్తారు, 1239 రూపాయలు పెట్టి వాళ్ళు వెళ్తారు.
1400 దూల చారిత్ర, ఇది కూడా రికార్డే, మీకు తెలుసా?
మళ్ళీ జిఎస్టీ సార్, జిఎస్టీ ఉంటుంది కదా దీనికి.
బస్ ఆహా, ఇది కూడా రికార్డు తెలుసా? ఇది కూడా రికార్డే పుష్ప ఈ లెక్కన.
1239 అంటే మళ్ళీ జిఎస్టీ కలిపి ఎంత అయిద్దో చూడాలి మనం. మళ్ళీ రకరకాల మరి బుక్ my షోలో బుక్ చేసినా ఇంకేం చేసినా దానికి ఒక 1500 రూపాయలు వదిలే అవకాశం ఉంది ఒక్క మనిషికి
4వ తారీఖు 2 షోలకే వీళ్ళు లాగేస్తారు సార్.
లాగేస్తారు. మొదటి 4 రోజులు సార్, మొదటి 4 రోజులు 354 సింగిల్ స్క్రీన్స్ అంటే సార్, 531 రూపాయలు మల్టీప్లెక్స్లు అంట సార్.
5 చెప్పండి.
ఇక్కడ నేనేమంటున్నానంటే జనం ఇప్పుడు ప్రభుత్వమైనా కంట్రోల్ చేయాలా, జనమైనా కంట్రోల్ చేయాలా. పాపం సార్, నెట్ఫ్లిక్స్ వాడు 250 రూపాయలు పెట్టుకొని 250 కోట్లు పెట్టుకున్నాడండి సార్ పాపం వాడు.
మరి వాడి దగ్గర సినిమా చూడొద్దా సార్ మనం?
ఓహో అలా అంటారా?
ఇప్పుడు నెల రోజుల్లో సార్ 29 రోజులు ఇక్కడ ఇచ్చాడు సార్. 13 నుంచి 29 రోజులకి సింగిల్ స్క్రీన్ 200, మల్టీప్లెక్స్ 354 ఇచ్చాడు సార్. 30వ రోజు మీకు నెట్ఫ్లిక్స్లో రాబోతోంది ఈ సినిమా. 30వ రోజు నెట్ఫ్లిక్స్లో రాబోతోంది.
ఈ లోపల డబ్బంతా రావాలి, డబలు పెట్టింది.
కాబట్టి నెట్ఫ్లిక్స్లో 30వ రోజు చూసుకోవచ్చు సార్. చక్కగా ఇంట్లో నెట్ఫ్లిక్స్లో ప్రశాంతంగా చూసుకోవచ్చు.
బాగున్నా బాగోపోయినా
ఇంకా నెట్ఫ్లిక్స్లో కూడా చూసే అవకాశం లేదు, అంత డబ్బులు కట్టుకోలేము అనుకునేవాడు ఏదో కొత్తగా వచ్చినాయి సార్ అవి ఇవి వాటిలో చూసుకోవచ్చు.
ఇది మరీ దారుణం సార్. దీనికి పోలీసులు అల వైకుంఠపురం, పుష్ప, యూసఫ్గూడలోనే చేశారు. ఇది మూడోది ఈరోజు చేయబోతున్నారు సాయంత్రం, తెలుసా? ఈరోజే 2వ తారీఖు, ఈరోజే యూసఫ్గూడ పోలీసు.
ఈరోజేనా? ఎక్కడ ఈరోజు? యూసఫ్ కూడా. ఎవరు సార్ స్పెషల్ గెస్ట్?
ఏమో రకరకాల పేర్లు చెప్తున్నారు కానీ
అంటే జాతీయ అవార్డు వచ్చిన అల్లు అర్జున్ ఉండగా ఇంకా వేరే వాళ్ళు ఉంటారా చెప్పండి? అవసరం లేదని ఆయన అనుకోని ఉండొచ్చు.
మేబీ అనుకోవచ్చు. సరే, ఏదైనా కానీ ఆయన తెలంగాణ ప్రభుత్వం ఒక షరతు పెట్టింది, ఏ హీరో అయినా సినిమా రిలీజ్ చేయాలంటే డ్రగ్స్కి వ్యతిరేకంగా వీడియో రిలీజ్ చేయాలని. దానికి చిరంజీవి గారు శ్రీకారం చుట్టాడు, ఈయన అల్లు అర్జున్ గారు శ్రీకారం చుట్టూ మంచి పని. కానీ ప్రజల సెంటిమెంట్ని ప్రజలు చూడాలని ఉత్సుకత. 3 సంవత్సరాల తర్వాత వస్తుంది ఈ సినిమా. పలు దఫాలుగా వాయిదా పడిన డిసెంబర్ 5గా అన్ని అడ్డంకులు పోయినాయి. వీళ్ళు ఎంత పెట్టైనా చూస్తారనే ఇదితో ఇలా ఫిక్స్ చేయటం, గురి చూసి ప్రజలను కొడతామే, ప్రజలు కొడతామే
సార్ ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు టెక్నాలజీ పెంచుకోండి, టెక్నాలజీ పెంచుకొని ప్రతి ఇంటికి సినిమాని తీసుకెళ్ళండి, తప్పు లేదు. కానీ ఈ రకంగా ఇంత దారుణంగా బలవంతంగా ఒక వ్యక్తి బలహీనతని మీరు, బలహీనత ఎందుకన్నానంటే సార్, భారతదేశంలో మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ, వీళ్ళకి సినిమానే అతి చౌకగా దొరికే ఒక ఎంటర్టైన్మెంట్ మాధ్యమం.
బలవంతాన.
అతి చౌకగా దొరికే ఎంటర్టైన్మెంట్ మాధ్యమాన్ని ఇవాళ మరీ మీరు దారుణంగా చేస్తే ఇంకా ప్రజలు ఏం చేస్తారు? దీన్ని వేరే రకంగా ఆశ్రయిస్తారు.
ఫస్ట్ రోజే దీన్ని ఇంత పెట్టి మనం ఏం కొడాలండి, మళ్ళా అవుతాయి
వేరే రకంగా ఆశ్రయిస్తారు. మళ్ళీ మీరు మరి గగ్గోలు ఎందుకు పెడతారు? పైరసీలు అవుతాయి. మరి గగ్గోలు పెడితే ఎట్లా? మీరు ఎంతలా మీరు హైప్ చేస్తే మీరు దేశవ్యాప్తంగా విస్తృతి పెరిగింది కదా సార్, విస్తృతి పెరిగింది సార్.
స్కెచ్ చేసుకుంటే
ఇంతకుముందులా లేదు సార్, విస్తృతి పెరిగింది.
ప్రపంచవ్యాప్తంగా. అవును,
11,000 థియేటర్లు వేస్తున్నారంట. ఇంతకుముందు తెలుగు సినిమాల్లో మేము డబ్బులు ఎక్కువ పెట్టేవాళ్ళము, డబ్బులు ఎక్కువ పెడితే ఆ డబ్బులు అంటే సినిమా క్వాలిటీకి రావాలంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాలా, ఎక్కువ ఖర్చు పెడితే దాన్ని రాబట్టుకోవటం కోసం టికెట్ రేట్ పెంచామనుకున్నారు. కానీ వాళ్ళ తెలుగు కాదు కదా, విస్తృతి పెరిగింది కదా సార్, 11,000 థియేటర్లు వేస్తున్నారు సార్. మరి అటువంటప్పుడు మీకు ఇంత ఆశ ఎందుకు సార్?
ఇంత ఆశ ఉండకూడదు సార్.
నాకు అర్థం కాదు.
ఈ విషయంలో కొద్దిగా మనకు కూడా బాధేస్తుంది. ఇది కూడా మీరు అన్నట్టు ఇప్పుడు బియ్యం మాఫియా ఎట్లా ఉందో సినిమా మాఫియాలా తయారైనట్టుంది.
ఇప్పుడు అనిపిస్తుంది జగన్ ఇలా కరెక్ట్ మొగుడని మరింత దారుణంగా ఉంటే ఎట్లా సార్?
చేయకూడదు. అక్కడ చూసారా బలవంతాన చివరికి పవన్ కళ్యాణ్ సినిమా కూడా ఎంత సినిమా నేలంతా 10 రూపాయలకి 10 రూపాయలు పెట్టాడు.
మరి జగన్ 10 రూపాయలకి అమ్మాడు, ఎంఆర్ఓలను పెట్టి 10 రూపాయలకి అమ్మించాడు భీమ్లా నాయక్ని, ఎంఆర్ఓలను పెట్టేసి.
ఇప్పుడు తెలంగాణలో ఇచ్చిన ఈ రేట్లని పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఒప్పుకుంటాడా?
సార్ తప్పదు సార్. ఇప్పుడు
సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి ఒప్పుకుంటారా?
మీకు ఇంకో మాట చెప్పాలి సార్. ఇక్కడ మనం ప్రభుత్వాలకి ఆ ఆబ్లిగేషన్ ఉంటుంది, తప్పదు తప్పదు, ఒప్పుకుంటారని నేను అనుకుంటున్నా.
అంతేనా?
ఎందుకంటే ఆబ్లిగేషన్ ఉంటుంది.
ఇంత దారుణం జనంలోనే మార్పు రావాలి.
జనమే మార్పు తీసుకురావాలి. జనంలో మార్పు ఒకటే సార్, నీ దగ్గర డబ్బులు లేకపోతే సినిమా చూడకు, ఎందుకు ఒకలా నిందించక్కర్లేదు, మనమే దారిలోకి పెట్టాలా.
అంతే. అప్పు సప్పు తీసుకొచ్చి
మనం ఓటేస్తున్నాం కదా సార్, ఓటేసి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటున్నాం కదా, ప్రభుత్వం చేయకపోతే మనం ఏం చేయాలి? మనమే దారిలో పెట్టాలా. నేను వెళ్ళను, నేనైతే వెళ్ళను సార్. ఫస్ట్ డే మనం ప్రతి సినిమాకి మీరు నేను ఫస్ట్ డే వెళ్ళేవాళ్ళం. ఇవాళ నేను ఫస్ట్ డే వెళ్ళదలుచుకోలేదు.
ఈ రేట్లు చూసా
ఈ రేట్లు చూసి 250 వస్తే వెళ్దాం అనుకున్నా. 250 రూపాయలు టికెట్ ధరకి 250కి వస్తే నేను మధ్యతరగతి వాడిని సార్, 250కి తగ్గితేనే నేను చూద్దాం అనుకున్నా.
అంతే. అంటే 3 గంటల 15 నిమిషాలు దాదాపు 3 సంవత్సరాలు కష్టపడి తీశారు కదా సార్.
సో ఇప్పుడు అంతే సార్, నేను సింగిల్ స్క్రీన్లో చూస్తా సార్. 200 రూపాయలు అంటే 13వ తారీఖు తర్వాత ఎప్పుడో సింగిల్ స్క్రీన్లో చూస్తావు.
అంతే. అప్పుడు
లేదంటే అసలు చూడను. మాకు ఓటీటీలో నెట్ఫ్లిక్స్ వాడిని కూడా మనం పోషించాలి కదా సార్.
నెట్ఫ్లిక్స్
నాకు నెట్ఫ్లిక్స్ ఉంది ఏదో, నేను కూడా నెట్ఫ్లిక్స్లో చేరా.
ఏదైనా కానండి, ఇది దీని మీద ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలా. ఇంత మరీ దారుణంగా రేట్లు పెంచి పేదవాడిని, మధ్యతరగతి ఏదో వాడు జీవితంలో కష్టపడి కొద్దిగా ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తాడు సినిమా.
నేనే చెప్పా సార్, బాయ్కాట్ చేయండి బాయ్కాట్ చేయండి అని ఒక వర్గం అంటున్నారు అని ఎవరో అంటే, అంత హుందాగా ఉండండి, బాయ్కాట్ చేయాల్సిన అవసరం లేదు సినిమాల్ని. సినిమా బాగుంటే ఎవరు ఆపలేరు, బాగాలేకపోతే ఎవరు లేపలేరు.
<laughs> అంతే.
కాబట్టి ఇందులో బాయ్కాట్ చేయడం ఇలాంటి అవసరం లేదు. సో కాకపోతే మనం మాట్లాడుకుంటుంది సినిమా చూడొద్దని చెప్పట్లే, మనం రేట్ల గురించి మాట్లాడుతున్నాం. అనవసరంగా ఇదేదో అద్భుతం అమోఘం అని వెళ్ళక్కర్లేదు. 30వ రోజు నుంచి నెట్ఫ్లిక్స్లో బ్రహ్మాండంగా వస్తుంది, ఎవడైనా చూసుకోవచ్చు. Right sir, thank you sir, నమస్కారం.
నమస్కారం.